మోషే భూమి మీద ఉన్న వారందరిలో సాత్వికుడు, దేవుడు ఏర్పరచుకున్న నమ్మకమైన సేవకుడు, దేవునితో ఒక స్నేహితునితో మాట్లాడినట్లు ముఖాముఖిగా మాట్లాడినవాడు. మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైనవాడు అని దేవుడే మోషేను మెచ్చుకున్నాడు. యోసేపు ఐగుప్తులో ఉన్న కాలంలో యాకోబు సంతానం 70 మంది ఐగుప్తుకు వెళ్ళారు. వారు క్రమక్రమంగా విస్తరించి లక్షల సంఖ్యకు పెరిగారు. ఐగుప్తు రాజు ప్రజలు వారి చేత కఠినమైన పనులు చేయింపసాగారు. రాజు హెబ్రీయుల మగపిల్లలను పుట్టగానే చంపివేయమని హెబ్రీ మంత్రసానులకు ఆజ్ఞాపించాడు. ప్రతి మగబిడ్డను నదిలో పారవేయమని కూడా ఆజ్ఞాపించాడు. కానీ మంత్రసానులు రాజు ఆజ్ఞను పాటించక రాజుతో అబద్ధం చెప్పారు. లేవి వంశంలోని ఒక స్త్రీకి ఒక అందమైన కుమారుడు పుట్టాడు. ఆ స్త్రీ రాజాజ్ఞకు భయపడింది. ఒక జమ్ము పెట్టెలో ఆ బిడ్డను దాచి నదిలోని నాచులో దాచిపెట్టింది. ఫరో చక్రవర్తి కుమార్తె నదిలో స్నానం చేయడానికి వచ్చి ఆ బాలుణ్ణి చూసింది. చాలా సంతోషించి ఆ పిల్లవాడిని పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఆ బిడ్డను పెంచే భారం వాడి తల్లికే అప్పగించింది. ఆ బాలుడు నీటి నుండి తీయబడ్డాడు కనుక అతనికి మోషే అని పేరు పెట్టింది. మోషే రాజభవనంలో రాజకుమారుని వలె పెరిగాడు. ఒకరోజు మోషే ఒక ఐగుప్తీయుడు హెబ్రీయుని కొట్టడం చూశాడు. స్వజాతి అభిమానంతో ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో పూడ్చిపెట్టాడు. మరుసటి దినం ఇద్దరు హెబ్రీయులు కొట్లాడుకుంటున్నారు. మోషే వారికి న్యాయం చెప్పబోయాడు. అప్పుడు వారిలో ఒకడు, నిన్న నీవు ఐగుప్తుని చంపావు, ఈరోజు నన్ను చంపాలనుకుంటున్నావా అని అన్నాడు. తన రహస్యం తెలిసిపోయిందని మోషే భయపడ్డాడు. మిద్యాను దేశానికి పారిపోయాడు. అక్కడ సిప్పోరా అనే స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో భయంకరమైన శ్రమలు అనుభవిస్తున్నారు. వారు దేవునికి మొరపెట్టారు. దేవుడు వారి మొరవిని వారిని ఐగుప్తు దాస్యం నుండి విడుదల చేయాలనుకున్నాడు. ఒక దినం మోషే గొర్రెలను మేపుతూ హోరేబు కొండకు వచ్చాడు. అక్కడ అగ్నిలో మండుచున్న ఒక పొదను చూశాడు. మంటలో పొద కాలిపోలేదు. ఆ వింతను చూడాలని మోషే పొద దగ్గరికి వెళ్ళాడు. అప్పుడు పొదలో నుండి దేవుని స్వరం వినిపించింది. మోషే, నీవు నిలుచున్న స్థలం పరిశుద్ధ స్థలం. నీవు దగ్గరకు రావద్దు. నీ కాళ్లకు ఉన్న చెప్పులు వదులు. నేను ఐగుప్తు బానిసత్వంలో ఉన్న నా ప్రజల మొర విన్నాను. వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి చేరుస్తాను. ఈ పని నీ ద్వారా జరుగుతుంది అని చెప్పాడు. అప్పుడు మోషే, దేవా, నేను ఒక మామూలు మనిషిని, బాగుగా మాట్లాడే శక్తి లేని వాడిని. ఆ ప్రజలు నన్ను నమ్మరు కనుక వేరెవరినైనా పంపించు అని అన్నాడు. కానీ దేవుడు ఈ పని చేయడానికి నీవే తగిన వాడివి అని అన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు విశ్వసించడం కోసం ఈ మూడు సూచక క్రియలు చేసి చూపించమన్నాడు. ఒకటి, మోషే తన చేతికర్రను కింద పడవేయగానే అది పాముగా మారిపోయింది. దాని తోకను పట్టి పైకి ఎత్తగానే మరలా కర్రగా మారిపోయింది. రెండు, మోషే తన చెయ్యి రొమ్మున ఉంచుకొనగానే అది కుష్టుతో తెల్లగా మారిపోయింది. రెండవసారి అలా చేయగానే మామూలు చెయ్యిగా మారిపోయింది. మూడు, కొంచెం ఏటి నీళ్లు తీసుకొని నేల మీద పోయగానే అవి రక్తంగా మారిపోయాయి. దేవుడు మోషేతో ఈ విధంగా అన్నాడు. నీవు ఐగుప్తు రాజు ఫరో దగ్గరికి వెళ్ళు. రాజా, ఇశ్రాయేలు ప్రజలంతా అరణ్యానికి వెళ్ళి దేవుణ్ణి పూజించాలి. కాబట్టి అనుమతి ఇవ్వండి అని అడుగు. నేను ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను. కాబట్టి అతను మీకు అనుమతి ఇవ్వడు. అప్పుడు నేను ఐగుప్తు ప్రజలను తెగుళ్లతో బాధ పెడతాను. వారు విసిగిపోయి మిమ్మల్ని దేశం విడిచిపోమ్మని తొందర పెడతారు. నేను నీకు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉంటాను. మోషే తన కర్రను చేత పట్టుకున్నాడు. అన్నయ్యైన అహరోనును వెంట తీసుకొని ఐగుప్తు దేశం వెళ్ళాడు. ఇశ్రాయేలు పెద్దలందరినీ పిలిపించాడు. తాము వచ్చిన పనిని తెలియజేశాడు. మోషే చేసిన 3 సూచకక్రియలను చూసిన ప్రజలు మోషే నిజంగానే దేవుని చేత పంపబడ్డాడని నమ్మారు. మోషే అహరోనులు ఫరో రాజు దగ్గరికి వెళ్ళి అనుమతి అడిగాడు. అప్పుడు ఫరో, యెహోవా ఎవడు? ఆయనను నేను ఎరుగను, ఇశ్రాయేలు ప్రజలకు అనుమతి ఇవ్వను అని ఖండితంగా చెప్పాడు. అంతేకాక ఇశ్రాయేలులకు గడ్డి ఇవ్వవద్దని, ఎక్కువ కష్టపెట్టమని, ఇటుకలు మాత్రం తక్కువ కాకూడదని తన అధికారులకు ఆజ్ఞాపించాడు. మోషే అహరోను రెండవసారి ఫరో దగ్గరికి వెళ్ళాడు. ఫరో ఏదైనా సూచకక్రియ చేసి చూపించమన్నాడు. అప్పుడు అహరోను తన చేతిలో ఉన్న కర్రను కింద పడవేశాడు. వెంటనే అది పాముగా మారింది. ఫరో చెప్పగానే ఐగుప్తు మంత్రికులు కూడా పాములను సృజించారు. కానీ అహరోను పాము ఆ పాములన్నింటినీ మింగివేసింది. ఈ అద్భుతం చేసిన తర్వాత కూడా ఫరో మనసు మెత్తబడలేదు. అందువల్ల యెహోవా 10 తెగుళ్లతో ఐగుప్తు ప్రజలను బాధపెట్టాడు. ఆ 10 తెగుళ్ళు నీళ్లు రక్తముగా మారుట, కప్పలు, పేలు, చోరీగలు, తెగులు, పొక్కులు, దద్దుర్లు, వడగండ్లు, మిడతలు, చీకటి, తొలిచూలు బిడ్డలు, పశువులు మరణించుట. ఈ 10 తెగుళ్ల వలన ఐగుప్తు ప్రజలు ఎంతో బాధపడ్డారు. 10వ తెగులు రాబోతుందని మోషే హెచ్చరించినప్పటికీ ఫరో లెక్క చేయలేదు. మోషే జరగబోవు సంగతులను ఇశ్రాయేలు ప్రజలకి ముందుగా తెలియజేశాడు. వారు ఎప్పుడు ఏమి చేయాలో వివరించాడు. మీరు పస్కా పండుగ ఆచరించండి. ఒక ఏడాది వయసున్న గొర్రెపిల్లను చంపి దాని రక్తాన్ని మీ ఇండ్ల ద్వారబంధపు పై కమ్మి మీద, 2 నిలువు కమ్మీల మీద చల్లండి. యెహోవా ఆ రక్తాన్ని చూసి మీ తొలిచూలు పిల్లలను చంపకుండా దాటిపోతాడు. మీరు మీ నడుము కట్టుకొని, కాళ్లకు చెప్పులు తొడుగుకొని, కర్ర చేత పట్టుకొని త్వరపడుచు ఆ గొర్రెపిల్ల మాంసాన్ని, పులియని రొట్టెలను తినాలి. 7వ దినమున యెహోవా మిమ్మల్ని ఐగుప్తు బానిసత్వం నుండి విడిపించి ఆ దేశం నుండి బయటికి రప్పిస్తాడు. అంతా మోషే చెప్పిన విధంగానే జరిగింది. ఫరో ఇల్లు మొదలు ఖైదీ వరకు ఐగుప్తు దేశంలోని తొలిచూలు పిల్లలందరూ చనిపోయారు. పశువుల్లో కూడా ఇలాగే జరిగింది. ఐగుప్తు దేశమంతా మహాఘోష పుట్టింది. ప్రజలు భయంతో గడగడ వనకసాగారు. అప్పుడు ఫరో ఇశ్రాయేలు ప్రజలను వెంటనే తీసుకొని పొమ్మని తొందరపెట్టాడు. ఇశ్రాయేలు ప్రజలంతా మోషే అహరోనుల నాయకత్వంలో బయలుదేరారు. వారు ఐగుప్తు వారిని అడిగి విస్తారంగా వెండి, బంగారము, బట్టలు ఇప్పించుకున్నారు. వారు రామసేసు నుండి సుక్కోతుకు ప్రయాణమై ముందుకు సాగిపోయారు. ఐగుప్తు నుండి కనానుకు బయలుదేరిన ఇశ్రాయేలు ప్రజలు పిల్లలు కాక 6 లక్షల మంది. 430 సంవత్సరములు ఐగుప్తులో బానిసత్వంలో పలు బాధలు అనుభవించారు. మోషే ద్వారా వారికి దాస్య విముక్తి కలిగింది.
పిల్లలు, మోషే నమ్మకమైన సేవకుడు, దేవుని ఆజ్ఞలను సంపూర్ణముగా అనుసరించినవాడు. దేవుడు మోషే ద్వారా ఎన్నో అద్భుత కార్యాలను జరిగించాడు. దేవుడు మోషేకు 10 ఆజ్ఞలు, ధర్మశాస్త్రం ఇచ్చాడు. మోషే దేవునితో మాట్లాడినవాడు, ఆయన మహిమ చూసినవాడు. మోషేకు యేసుక్రీస్తుకు కొన్ని విషయాల్లో స్వారూప్యం ఉందని బైబిల్ పండితులు నమ్ముతున్నారు. మోషే ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తు దాస్యము నుండి విడుదల చేసి కనానుకు చేర్చాడు. యేసు మానవులను పాపదాస్యము నుండి విముక్తులను చేసి పరలోకానికి చేరుస్తాడు. మోషే ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవునికి విజ్ఞాపనలు చేసిన విధంగానే యేసు మన కొరకు దేవునితో విజ్ఞాపన చేస్తున్నాడు.